హాయ్ ఫ్రెండ్స్, మా కొండకైతే ఈరోజు అయితే వచ్చాము. ఎందుకంటే మా సెట్ పనస ఖర్జూర పనసలు రెండు అయితే ముగ్గిపోయింది సెట్ మీద. అదైతే ఏరడానికి అయితే వచ్చాము. ఇక్కడే ఏరేసుకొని ఒక సెట్ పనస అయితే తినేస్తాము. తినేసిన తర్వాత అయితే ఒకటైతే ఒకటి ఇంటికి తీసుకెళ్తాము. ఎందుకంటే ఇక్కడ మా ఊరి పిల్లలతో అయితే వచ్చాము, ఇద్దరు ఇద్దరు వచ్చాము. చూడండి ఇక్కడ కనిపిస్తున్న ఈ పైన ఈ సెట్ పనస అయితేనే ముగ్గిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వచ్చిన సెట్ పనస అయితే ఇదే. చూడండి, ఇది కజ్జు పనస, కొద్దిగా చిన్నదే కానీ ముగ్గిపోయింది. చూడండి, ఇవి ముగ్గిందో లేదో అని తెలుసుకోవడానికి సౌండ్ బట్టి అయితే తెలిసిపోతుంది. కొడితే లోన్ కూడా చాలా మెత్తగా ఉంది. అందుకే దీంతో పాటు ఇవి చూడు, పైనది పైన చూడండి, ఇది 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 కూడా ముగ్గిపోయింది. అందుకే మేమైతే రెండు తీసుకోవడానికి అయితే వచ్చాము. దీంతో పాటు అల్ల పైన కూడా ఒకటైతే సగం అయితే ముగ్గిపోయి సగం కట్ అయిపోయింది. అది చాలా హైట్లో అయితే ఉంది. అదైతే తీసుకుంటామో లేదో ఇంకా తెలియట్లేదు, చూడాలి. అంటే ఇదైతే చెట్టు మీద అయితే కోసుకొని అయితే ఫ్రెష్గా అయితే తింటాము.
Oh.
వా చూడండి ఎంత బాగుందో
Hmm.
చూడండి. చెట్టు మీద పనస పండు అయితే తింటున్నా. ఇవి ఖర్జూర పనసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చెట్టు మీద ఏ పండైనా తినే అదృష్టం ఒక్క పండించే వాళ్ళకి మాత్రమే ఆ అదృష్టం ఉంటుంది. అందులో మేము కూడా ఆ అదృష్టాన్ని ఈరోజు వచ్చింది.
Shinange.
ఇప్పుడు ఇది కోసేస్తున్నాను. అయితే చెట్టు మీద ముక్కు చేస్తాను. చెట్టు మీద ముక్కు చేసినవి అయితే ఇప్పుడు మేము కింద దింపాము. ఈ దింపేసిన సెట్ పనస అయితే ఇప్పుడు బరాబర్ కోసుకొని అయితే ఇక్కడే తింటాము. ముందు ఇవి తినే ముందు ఇది చూడండి, ఇవి పైన ఒకటి ఉంది. ఆ పైన అయితే ఇప్పుడు దింపేస్తున్నాను. మా వాడైతే ఇప్పుడు ఎక్కిస్తాను. రే రా, మా ఊరు పిల్లడైతే ఎక్కువనైతే పైన నరుకుతాడు. నేను ఇక్కడ నుంచి బ్యాలెన్స్ చేసుకుని అయితే ఇది పట్టుకుంటాను. ఎందుకంటే ముగ్గిపోయిన పనస కనుక ఒకవేళ పైన నుంచి నరికేటప్పుడు కింద పట్టకపోతే కింద మొత్తం పడిపోయి పనసకాయ అయితే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోద్ది. అందుకే నేను కింద నుంచి బ్యాలెన్స్ చేసుకొని పడతాను. మా వాడైతే పైన నుంచి అయితే నరుక్కుని దింపుతాడు. చూడండి నరక.
ఇంకా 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 లా లా ఇంకా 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 ఇంకా. ఓరా అయిపోయింది అయిపోయింది. ఒగ్రా ఒగ్రా నువ్వు, నేను పడతాను కదా. వా, ఇది ఈ పనస అయితే ముగ్గిపోయింది, బాగానే ఉంది. చూడండి, ఇదే ఇప్పుడే కోసుకొని దింపేసిన పనస. ఇదైతే ఇందాక కోసుకున్న పనస. మావాడైతే ఇప్పుడే అక్కడ నువ్వు తీసేసుకొని అయితే తినడానికైతే ఆగమాగం అవుతుంది. ఇది కూడా ఆకలే తట్టుకోలేకపోతుండ అన్నట్టుకుంది, గట్టిగా తినడానికి ట్రై చేస్తుండు. దీనికి ఇక్కడ మేము రెండు అయితే ఏరినాము. దీంతో పాటు చూడండి, మావాడు సెట్ నుంచి అయితే నరుకున్నాడు ఒక సెట్ పనస. ఆ సెట్ పనస నరికినైతే ఇక్కడ దిగలేదు. అక్కడ పైన ఒకటైతే పైన అయితే అక్కడ కనబడుతుంది కదా, అది ఆ పైన కనబడుతున్న పైన కూడా ఒక సెట్ పనస అయితే ముగ్గిపోయింది. అది కూడా ఏరాలి, కానీ తాడు తెచ్చుకోలేదు. అవి కనబడుతుంది కదా, ఆ పనస అయితే ముగ్గిపోయింది, తాడు తేలేదు. కానీ మేము పైకి ఎక్కుని నరికేసి పడేస్తాము. ఒకవేళ అది అలా గుండిపోయినా ఒక రోజు రెండు రోజులకైతే పాడైపోద్ది, ఎందుకంటే సగం అది పాడైపోయింది, మిగిలిన సగం బాగానే ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే మేము పైకెక్కుని ఆ పనస కూడా అయితే దింపేస్తుంటాము. ఇప్పుడు ఈ పిల్లోడు దిగిపోతాడు, నేను ఎక్కాలి. చూడండి, ఆ పైన ఉన్న పనస కోసం అయితే నేను ఇప్పుడు ఎక్కాలి.
Kosa.
తాడు లేకుండా ఆ పనస అయితే దింపాల్సి వస్తుంది. అంటే నరికితే సర్రమని కింద అయితే జారిపోయి పడిపోద్ది. కింద పడిన తర్వాత ఎంత వేస్ట్ అవుద్దో చూడాలి. ఈ సెట్ పనస కూడా ఒకటైతే సౌండ్ వినంది, ఇది కూడా నువ్వు ముగ్గిపోయింది, కానీ ఇప్పుడైతే వేరుము. ఒక రెండు రోజుల తర్వాత అయితే సరిగ్గా అయితే ముగ్గుద్ది. అదే రెండు రోజుల తర్వాత వస్తాము. ఇప్పుడు నా ఈ పనస అయితే నరికేస్తున్నాము. రే లేకండి రే, లెగో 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 రే, తోల్తీ తోల్తీ తోల్తీరా తోల్తీ.
Tira bege. Diam. Right.
మొత్తానికైతే చేతిలో పట్టుకున్నాను, కోసుకొని చేతిలోనే. ఇది చూడండి కనబడుతుందా?
అవును.
చేతిలో క వేసుకున్నాను కానీ ఇక్కడ నుంచి దింపడానికి అవ్వట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తాను నార్మల్గా దింపడానికి, చేయగలిగితే మంచిదే. సగం అయితే వేస్ట్ అయిపోయింది, బట్ సగం బాగానే ఉంటుంది. అందుకే పడేయకుండా దింపడానికి ట్రై చేస్తున్నాను. సగం అయితే దింపినా.
సోల్పరన్.
ఒరే పాడైపోయింది సగము, కానీ సగం బాగానే ఉంటుంది. పైనుంచి పడదోసేద్దాం అనుకున్నాను, కానీ దింపడానికి వీలుగా అయ్యేది, అందుకే దింపేస్తున్నా. పడిపోయి చూడండి, మేము దింపిన సెట్ పనస అయితే ఇదే. పైనుంచి చాలా హైట్ నుంచి దింపాను. సగం కుళ్ళిపోయింది, సగం బాగానే ఉంది, కోస్తాను. అది ఇందాక దింపిన చెట్టు పనస. అవి మా వాళ్ళు అయితే తింటుండ్రు, డ్యాన్స్లే. ఇప్పుడు దింపిన పైన అక్కడ పోయింది సగం, ఇలా సగం పోయింది. మా కష్టం ఫలితం అందలేదు, ఫలితం దక్కలేదు, ఎందుకంటే పనస మొత్తం కుళ్ళిపోయింది. చూడండి, ఇదైతే ఒక పక్క బాగానే ఉందనుకొని తింటున్నా. ఇవైతే చాలా చిన్న పింజులు, మా కష్టానికి ఫలితం లేకుండా పోయింది, బాగలేదు. ఇవైతే మేము వేస్ట్ ఒగ్గేస్తాము. ఇవైతే ఒగ్గేస్తున్నాము. ఇదిగో చూడండి ఇక్కడ కింద ఈ రెండు అయితే ఇప్పుడు మేము చెట్టు పనస ఏరిన తర్వాత చెట్టు పనస పక్కనే అయితే ఒక పైనాపిల్ అయితే ముగ్గిపోయింది. అవైతే కోయడానికి అయితే వెళ్తున్నాము. చూడండి చూడండి పైనాపిల్ అయితే ఒకటి ముగ్గిపోయింది.
మంచి కాయ, మంచి కాయ మిస్ అయిపోయింది. ఇంకెక్కడో ఉండిపోయేమో చూడాలి. పద లేదు పా. చూడండి, ఇది ఇందాక అక్కడ నరికింది. తర్వాత ఇదిగో ఇక్కడ ఒకటి, అలాగే ఇల్లు ఇక్కడ ఒకటి, రెండు రెండు పైనాపిల్స్ అయితే ఉన్నాయి. చెట్టు పనస కోసం వస్తే పైనాపిల్స్ అయితే మూడు దొరికాయి. చూడండి, ఇవైతే మేము ఇప్పుడు కోసుకొని తింటాం. చూడు,
ఏయ్
పోయింది. చాలా డ్యామేజ్లు అయితే ఈ పెన్ సెట్ పనసలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మొత్తం అయితే పోయాయి. బాగున్న ఎత్తుకొస్తున్నాం.
ఏ బల లాలా.
మీరు కూడా సెట్ పనస కావాలంటే వీడియోని లైక్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని, కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా మా ఊరికి వచ్చేయండి, సెట్ పనస అయితే ఇస్తాను.
జరిగితే
చూడండి కోస్తాం.
తినేస్తాం.
చూడండి, ఏరేసిన పనస పండు అయితే ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకొకటి అయితే ఒకటి తినేనాము. ఒక ముక్క మాత్రమే ఉంది. ఆ ముక్క అయితే ఇక్కడ వేసుకుని వెళ్ళిపోతున్నాము. తర్వాత దొరికిన పైనాపిల్స్ అయితే నాలుగు, ఈ నాలుగేమో ఈ బొడ్డోడు పడుతుండు, ముందర రెండు వెనకాల రెండు వేసుకుని నేనేమో ఈ పైనాపిల్ పట్టుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము.